సాగర్ కాలువపై నిర్మించిన ఎత్తిపోతల పథకాల కింద సాగు భూమిల్లో ఎవ్వరూ వరి పంట సాగు చేయవద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఖమ్మం జిల్లా వి వెంకటాయపాలెంలో 4 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మిస్తున్న బీసీ వసతి గృహం, పశు వైద్యశాల భవనాలకు మంత్రి శంకుస్థాపన చేశారు. రైతులు లాభదాయకమైన పామాయిల్, వక్క, జాజి వంటి వాణిజ్య పంటలు సాగు చేయాలన్నారు. కోతుల బెడద లేకుండా ఉండే పంటలు వేసుకోవాలని సూచించారు. పత్తి, మిర్చి పంటలు వేసి నష్టపోవద్దన్న మంత్రి సూచించారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు ఆర్జించే పంటలు వేయాలని మంత్రి వివరించారు.
లిఫ్ట్ ఇరిగేషన్ కింద వరి పంట ఎవరు వేసినా కూడా మీకు ఇబ్బందులు వస్తాయి. కాబట్టి మంచి ఆదాయం వచ్చే పంటలు వేసుకోండి. మీరు శాశ్వతంగా పేదరికం నుంచి, కష్టాల నుంచి బయటపడాలి. అవన్నీ ఇబ్బందుల నుంచి తప్పుకునే పంటలు పెంచుకోండి. కోతుల నుంచి బతికించుకోండి. మనుషులు పని లేని వ్యవసాయం చేయండి, డబ్బులు వచ్చే వ్యవసాయం చేయండి. అప్పుడే మీకు సంతోషం ఉంటుంది, సంతృప్తి ఉంటుంది. కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ల కింద వెంకటాయపాలెమే కాదు, ఎక్కడున్నా కానీ ఆరుతడి పంటలు వేసుకుంటే మీకు ఆదాయం వస్తుంది.